అవుతుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అవుతుందా? డౌట్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అవుతుందా? 10 మంది చేతులు ఎత్తారు, మిగతా అందరికి డౌట్. వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా జరుగుతుంది. ఎవరి నాయకత్వంలో జరుగుతుంది? మోడీ గారి నాయకత్వంలోనే జరుగుతుంది. దాంట్లో ఏం డౌట్ లేదు. చాలా మంది మీడియా మిత్రులు కూడా అడుగుతారు, ఎర్ర జెండాలు కూడా అడుగుతారు, బీజేపీ వాళ్ళు రాములవారి గుడి కడతారా, వీళ్ళు గుడే కట్టారు, వీళ్ళు ఊకే ఎలక్షన్లు రాగానే రాములవారి గుడి అని తిరుగుతారు, ఓసారి కరసేవ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు అని బదనాం చేస్తారు. అయిందా రాములవారి గుడి కాలేదా? రాములవారి గుడి కట్టినామా కట్టలేదా? తప్పుడేదా? అయిందా? బరాబర్ కట్టినామా? పోయొచ్చిన వాళ్ళు చేతులు ఎత్తారు. కొద్దిమంది పోయొచ్చారు, ఇంకొంతమంది పోరు. ఖమ్మంకి రైలు ఉందా? రైలు ఎక్కి తొలకపోరు అందరిని మిగతా. సో రామ మందిరం కాదు అన్నారు, అయిందా కాలేదా? ఆర్టికల్ 370 రద్దు కాదు అన్నారు, అయిందా కాలేదా? జమ్మూ కాశ్మీర్ లో ఎలక్షన్ కావు అన్నారు, అయినా కాలేదా? ఇంకేమైనా మిగిలినాయా? మన మేనిఫెస్టోలో పెట్టింది ఒకటి మిగిలింది, వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఇది కూడా అవుతుందా కాదంటే బరాబరే అవుతుంది. సో వచ్చే ఎలక్షన్లకు అవుతుందా, ఆ తర్వాత అవుతుందా? ముందుగాల మనకు సగం డౌట్, మన డౌట్ ముందుగాల ఉంటే తర్వాత మనం కొట్టుకుంటాం. 2029లో అవుతుందా? అవుతుందా కాదా? అవుతుంది. కాకపోతే అన్ని రాష్ట్రాలకి 2029కి మొత్తం పూర్తిగా పూర్తి కాకపోవచ్చు. దాదాపు 18 రాష్ట్రాలు భారత పార్లమెంట్తో కలిసి 2029లో ఏకకాలంలో ఎన్నికలకు పోతాయి. ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలు లేదా 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాల లోపు కాల పరిమితి ఉన్నటువంటి రాష్ట్రాల్ని 2034కు వచ్చేసరికి కలిపి 2034కి వన్ నేషన్ వన్ ఎలక్షన్ బరాబర్ చేస్తారు. ఎవడు అడవలసిన ఆశ లేదు. ఇది నేను చెప్తలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగమే చెప్పింది. తెలంగాణకు అందరికీ చెప్పుంది. ఈ దేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి ఎన్నికలు జరిగినాయి 1952లో జరిగినాయి. దేశం మొత్తం ఒకటేసారి ఎలక్షన్ జరిగినాయి. అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకి పార్లమెంట్ కలిపి మొత్తం ఒకటేసారి ఎలక్షన్ జరిగినాయి. ఈ దేశం మొత్తం 1952, ఇన్ని టీవీలు లేవు, ఇన్ని ఛానల్ లేవు, ఇంత సోషల్ మీడియా లేదు, ఇన్ని ఫోన్లు లేవు, ఎవరు కూడా చెప్పేటోడు లేడు. అయినా 1952లో కాశ్మీర్ నుంచి మొదలుకుంటే కన్యాకుమారి దాకా ఒకటేసారి అసెంబ్లీకి పార్లమెంట్లకు ఎన్నికలు జరిగినాయి. 1952లో జరిగినాయి, 1957లో జరిగినాయి, 1962లో జరిగినాయి, 1967లో కూడా జరిగినాయి. ఇంత విద్య లేనప్పుడు, ఇంత లిటరసీ లేనప్పుడు, ఇంత టెక్నాలజీ లేనప్పుడు, ప్రజలలో ఇంత చైతన్యం లేని రోజు భారతదేశం 1952, 57, 62, 67 ఈ 4 సార్వత్రిక ఎన్నికల్ని పార్లమెంట్ తో సహా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కలిపి ఒకటేసారి ఎన్నికలు చేసింది. అప్పుడే జరిగినాయి 50 ఏళ్ల కింద, 70 ఏళ్ల కింద. ఇప్పుడెందుకు జరిగాయి? జరుగుతాయా? జరగాయి.
ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేస్తుందో నీ సెల్ ఫోన్ లోనే కనబడుతుంది. భారత సైన్యం జవాబు ఎట్లిస్తుందో నీ సెల్ ఫోన్ లో కనబడుతుంది. ప్రపంచం చిన్నగా అయిపోయింది. కనబడుతుందా కనబడతలేదా? చాలా మంది చదువుతున్న ఓట్లు వేయరు. 90 ఏళ్ళ ముసలాం పోయి ఓటేస్తుంది. నేను ఈనాడులో కొంతకాలం రిపోర్టర్గా పనిచేసాను. ఒకసారి ఒక 95 సంవత్సరాల ముసలామని మంచం మీద మన్మలు పట్టుకొని తీసుకొచ్చారు. మంచానికి 4 కోళ్ళు ఉన్నట్టు నలుగురు పట్టుకొని ముసలామని ఓటేసినందుకు తెచ్చారు. ఎందుకవ్వా ఈ వయసులో నీకెందుకవ్వా ఓటేసే కార్యక్రమం అంత బాధ ఎందుకు పడుతూ వచ్చినావా? 90 ఏళ్ళ ముసలవ్వ నువ్వు ఏంటంటే వేయకపోతే ఏందవ్వా అని అడిగింది. బిడ్డ ఓటేయకపోతే జనాభా లెక్కలో లేనట్టే కదా బిడ్డ అని. ఓటేయకపోతే నేను ఈ దేశంలో బతుకున్నట్టు లెక్క కాదట కదా బిడ్డ, అందుకని ఓటేస్తున్నా అని చెప్పింది. చాలా మంది మనల్ని బాగా చదువుకుంటారు, ఇటువంటి పెద్ద పెద్ద బంగ్లాలలో ఉంటారు, పెద్ద పెద్ద కార్లు ఉంటాయి, చాలా పెద్ద ఉద్యోగాలు చేస్తుంటారు. ఓటేయమంటే ఆ రోజు హాలిడే అయినా ఎంజాయ్ చేస్తారు మనోళ్ళు. భార్య పిల్లలు తీసుకొని సినిమాకి పోతారు. వీళ్ళు ఈ దేశంలో ఉండడం అవసరమా లేదా అని ఒకసారి ఆలోచించాలి మనం. అవసరమా? ఓటైనోడు ఈ దేశంలో ఉండడం అవసరమా? అవసరం లేదు కదా. ఇగో ఇది మీ నినాదంగా పోవాలి రేపటి నుంచి. ఈ దేశం బాగుండాలంటే మనందరం ఓటేయాలి. ఇది రఘునందన్ చెప్పలేదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. 1,00,000 కోట్లున్న జగన్మోహన్ రెడ్డికి ఒకటే ఓటు, ఏం పైసలు లేని రఘునందన్ రావు ఓటు విలువ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఓటుతో సమానం. గిరిజన తాండాల్లో ఉన్న గిరిజన బిడ్డ ఓటుకి ఎంత విలువ ఉంటుందో అగ్రకులంలో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణోత్తమైన ఓటు విలువ కూడా గంతే ఉంటుంది అని చెప్పిండు. చెప్పిండా చెప్పలేదు? అది మొగల్లా ఆడోళ్ళ, ఈ వర్గం ఆ వర్గం, ఈ రంగు ఆ రుచి ఏం లేకుండా, irrespective of caste, creed, race, region, religion, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఒకటే ఓటు, ఆ ఓటు విలువ అందరికీ సమానంగా ఉంటుంది. ఓటు విలువ సమానమైంది రగన్న మీకు డౌట్ రావచ్చు. భారత రాష్ట్రపతికి ఎన్నికలు జరిగితే ఉత్తరప్రదేశ్ ఎమ్మెల్యే ఓటు విలువ ఒక రకంగా ఉంటుంది, తెలంగాణ ఎమ్మెల్యే ఓటు విలువ ఒక రకంగా ఉంటుంది, మధ్యప్రదేశ్ ఎమ్మెల్యే ఓటు విలువ ఒక రకంగా ఉంటుంది. ఆ జనాభాలు, ఆ రాష్ట్రంలో ఉన్న జనాభాలను బట్టి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వేసేటువంటి ఓటుకి విలువ పెరుగుతుంది. కానీ అంబేద్కర్ గారు అట్లా చెప్పలే. ఈ దేశంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే 18 సంవత్సరాల వయసు నిండిన ప్రతి ఒక్కరి ఓటు విలువ ఆదాని, అంబానీ, నరేంద్ర మోడీ గారా, రఘునందన్ రావు గారా, తుమ్మల నాగేశ్వరరావు గారా, భట్టి విక్రమార్క గారా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారా, సుధాకర్ రెడ్డి గారా సంబంధం లేదు. అందరి ఓటు విలువ ఒకటేనా? అంత గొప్ప రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కల ఈ దేశం ప్రజాస్వామ్య దేశంగా వర్ధిల్లాలి, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి వ్యక్తులే ఈ దేశాన్ని పాలించాలని అంబేద్కర్ గారు కోరుకున్నారు. ఎస్, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఈ దేశ ప్రజలు మూడోసారి కంటిన్యూస్ కావాలని కోరుకున్నారు. ఒక్కసారి గెలిస్తే రెండోసారి గెలవడమే కష్టం సర్పంచ్గా. ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే మర్చిపోదు. అట్లాంటి రోజులలో ఆసేటి హిమాచలం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా రకరకాల పార్టీలు, రకరకాల భాషలు, రకరకాల సంస్కృతులు, భిన్నత్వంలో ఏకత్వాన్ని చూపిస్తూ ఈ దేశాన్ని మూడోసారి ఏకతాటిగా గెలిచి ఒకే ఒక వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రిగా ముందుకు అది గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఏం చెప్తున్నా 1952, 1957, 62, 67లో జరిగినట్టు ఈ దేశానికి ఒకటేసారి ఎన్నికలు పెడదామని అడుగుతున్నాడు. ఒక ఆయన అంటాడు, ప్రభుత్వం మధ్యలో కూలిపోతే ఏం చేద్దాం అంటాడు. నారవసరం నీళ్లు పోయారా? రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు చెప్పలేదా? 6 ఏళ్లుండే ఎమ్మెల్సీ పొరపాటున మధ్యలో చచ్చిపోయాడు. ఆయన టెన్యూర్ 6 సంవత్సరాలు. పొరపాటున ఎమ్మెల్సీ గారు ఆ రాజ్యసభ సభ్యుడు చనిపోయాడు అనుకోండి, ఏం చేస్తారు? బై ఎలక్షన్ పెడతారు. మిగిలింది 3 ఏళ్ళు ఉంటే 3 ఏళ్ళు ఉంటారు, 2 ఏళ్ళు ఉంటే 2 ఏళ్ళు ఉంటారు. ఏడాది కంటే ఎక్కువ ఎన్ని రోజులు ఉంటే వాళ్ళకి మళ్ళీ ఎన్నిక అయితే వస్తుంది. మళ్ళీ 6 సంవత్సరాలు నిండగానే మళ్ళీ ఎన్నిక వస్తుంది. ఇది కూడా తెలియదు మా ప్రొఫెసర్లకి. టీవీ ఛానళ్ళకి వచ్చి మధ్యలో ప్రభుత్వం పడిపోయింది అనుకో, ఏం చేస్తారు? మళ్ళీ ఎలక్షన్ పెడతారు, మిగతా కాలానికి పెడతారు. ఏం చేస్తారు? ఏమైనా అయితే దానిలో ఏమైనా కొమ్మలు అనుకుంటాయా? అప్పుడే ఇంకో ఇది మేజర్ డౌట్ అంటాడు. ఏమన్నా ఈ మధ్యలో కూర్చుంటే ఏమవుతుంది? కిచడీ ప్రభుత్వాలు రావాలి, ఈ దేశం వీక్ ఉండాలి, ఈ దేశ ప్రభుత్వాలు వీక్ ఉండాలని కోరుకునేటువంటి పెద్ద మనుషులు చెప్తారు. మధ్యలో కూలిపోయింది అనుకో, ఏం చేస్తారు? ఇల్లు కూలిపోతే ఏం చేస్తారు? కట్టుకోవా? రిపేర్ చేయవా? పైన లీక్ అయితే హోటల్ అయినా రిపేర్ స్టార్ట్ చేయడా? చేస్తాడు కదా. ప్రభుత్వం మధ్యలో పడిపోతే ప్రజలు మళ్ళీ ఎలక్షన్లో ఓటు వేయరా? ఓ ఇదేదో వాళ్ళు ఇక భూతద్దాలు బట్టి చదివి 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 అనుకున్నట్టుగా టీవీలోకి వచ్చి చెప్తారు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఎట్లయితుంది? ప్రజలు ఓట్లు వేస్తారు, నరేంద్ర మోడీ గారు ఎలక్షన్లు పెట్టించాడు, ఎన్నికల సంఘం వస్తుంది, పని అయిపోతుంది. అవుతుందా కాదా? చాలా చదువుకున్న దేశాల్లో అవుతుంది. ఇంకా అనేక రకాలైనటువంటి మార్పులు రావాలని కోరుకుంటున్నాం, ఖచ్చితంగా జరుగుతుంది. 1984 ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి వన్ నేషన్ వన్ ఎలక్షన్ ని తిరిగి 2019, 2024 ఎన్నికల మేనిఫెస్టోలో భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది, వన్ నేషన్ వన్ ఎలక్షన్ ని ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చేస్తామని చెప్పినాం. మేము బలవంతంగా రుద్దాలనుకుంటే, బలవంతంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు బిల్లు పెట్టాలనుకుంటే రెండోసారి ప్రధానమంత్రి అయినప్పుడు నరేంద్ర మోడీ గారు వన్ నేషన్ వన్ ఎలక్షన్ తెచ్చినోళ్ళు. కానీ మేము రాజ్యాంగాన్ని నమ్ముతాం, బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని నమ్ముతాం, ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం. అందుకనే బిల్లు పార్లమెంట్ లో తీసుకొస్తే లేదు లేదు జాయింట్ పార్లమెంటరీ కమిటీ అయింది దీని మీద అన్నది కాంగ్రెస్. చేసిన joint parliament committee, parliament committee చర్చలు జరుగుతూ ఉంది. ఇంతకుముందు కూడా కాంగ్రెస్ ఉన్నప్పుడు జాయింట్ పార్లమెంటరీ కమిటీ లేదు. కమిటీ అయితే మళ్ళా నలుగురు ప్రధానమంత్రులు మారినా కమిటీ రిపోర్ట్ రాకపోతుంది. కానీ ఇలా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కమిటీ వేస్తే 16 నెలలు, 18 నెలలు, 24 నెలలలో నివేదిక రావాలంటే బరాబరి లెక్క పెట్టి నివేదికలు తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళని అట్లాంటి వాళ్ళు అమాయకులు పెట్టలేదు. అందుకంటే ముందు కమిటీ వేసినాం. గౌరవనీయులు డాక్టర్ రామ్నాథ్ కోవింద్, ఈ దేశ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక కమిటీ వేసి వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెడితే ఏం ఇబ్బందులు వస్తాయి, వచ్చే ఇబ్బందులు ఎట్లా ఎదుర్కోవాలని అడిగితే వారు దేశంలో ఉన్నటువంటి అందరు ఇంటలెక్చువల్స్ తోటి, ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా అందరు ఇంటలెక్చువల్స్ తోటి చర్చించి ఒక పెద్ద గ్రంథమే తయారైంది, సుమారు 6000 పేజీలతో తీసుకొచ్చి భారత ప్రభుత్వానికి సబ్మిట్ చేసింది. చేసిన తర్వాత పార్లమెంట్ లో బిల్లు పెడదామన్నప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీద పార్లమెంట్ స్టాండింగ్ కమిటీకి పంపమన్నారు. పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ కూడా పంపినారు. ఎందుకంటే we love democracy, we respect democracy, భారత ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం కాబట్టి స్టాండింగ్ కమిటీకి పంపించాం. రేపో మాపో ఇంకా 6 నెలలకు స్టాండింగ్ కమిటీ తన నివేదిక ఇస్తుంది. తర్వాత బిల్లు పెడతాం, బిల్లు చట్ట రూపం దాలుస్తుంది, రాష్ట్రపతి గారు సంతకం పెడతారు, ఎన్నికలు వస్తాయి. కానీ అందరి లోపల చైతన్యం తీసుకురావాలి, ఏం వస్తుంది పెడితే లాభ నష్టాలు ఏంటి అనేటువంటి విషయాల్లో భారతీయ జనతా పార్టీకి టీవీ లేవు, పేపర్లు లేవు, ఎన్టీవీ, ఈటీవీ, మీ టీవీ, మా టీవీ, TV 9 1 2 3 4 5 ఎవరు మనోళ్ళు కాదు. ఎవరికుండే ఎజెండా వాళ్ళకున్నది. మన ఎజెండాని ప్రజలలోకి తీసుకుపోయేది ఎవరంటే మీరే. భారతీయ జనతా పార్టీ బలం, కార్యకర్తల బలం దండిగా ఉన్నటువంటి పార్టీ, ప్రపంచంలో మనతోటి పోటీ పడినటువంటి మెంబర్షిప్ కలిగినటువంటి పార్టీ ఈ ప్రపంచ చిత్రపటంలో ఏ పార్టీ లేదు. అంత గొప్ప పార్టీలో మనందరం సభ్యులం. రేపు కచేరీ కాడ మీ స్ట్రీట్ లో, మీ మొహల్లాలో, మీ వీధిలో, మీ టీవీలో ఏడ చర్చ పెట్టినా వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఎందుకు కావాలో చెప్పేందుకు కార్యకర్తల్ని సన్నద్ధం చేయాలని ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టుకుని వచ్చిన. సో 1984లో ఫస్ట్ చెప్పినాం, 2019 మేనిఫెస్టోలో పెట్టినాం, 2024 మేనిఫెస్టోలో పెట్టినాం. భారత ప్రజాస్వామ్య నిపుణులందరితో చర్చించేందుకు మాజీ రాష్ట్రపతి గౌరవనీయులు రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో కమిటీ వేసినాం. కమిటీ దేశమంతా తిరిగింది, మేధావులందరినీ కలిసింది. ఒక నివేదికను తయారు చేసి ప్రస్తుత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారికి నివేదికనిచ్చింది. ఇవన్నీ అయిన తర్వాత భారత పార్లమెంట్ లో బిల్లును ప్రవేశపెట్టినాం. జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపమంటే పంపినాం. ఆ జాయింట్ పార్లమెంటరీ కమిటీ అన్ని పార్టీలతోటి దేశంలో ఉన్న అందరి ప్రజలతో చర్చలు జరుపుతాం. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ బిల్లు వస్తుంది. మొన్న ఒక బిల్లు చర్చకు వచ్చింది. రాత్రి 2 దాకా కూర్చున్నాం లోక్సభ, రాజ్యసభ తెల్లారుజామున 4:30 దాకా కూర్చున్నాం. ఎవరు మాట్లాడుతుంటే వాళ్ళకి మైక్ ఇచ్చినాం, మాట్లాడమన్నాం, ఓట్లు వేస్తామన్నారు ఓట్లు వేయమన్నాం, డివిజన్ అడుగుతామన్నారు డివిజన్ అడగమన్నాం, అమెండ్మెంట్స్ ఇస్తామన్నారు అమెండ్మెంట్స్ ఇవ్వమన్నాం. అన్ని అయిపోయినాక ఓట్లు అయింది. పాస్ అయిందా బిల్లు? పాస్ కాలేదు. అయిందా? రేపు ఇది కూడా అంతే, రేపు ఇది కూడా అంతే అవుతుంది. ఇదే పార్లమెంట్ కదా, 18వ పార్లమెంట్, గదే నరేంద్ర మోడీ, గదే రాహుల్ గాంధీ. అంతకంటే ఎక్కువ కొత్తగా ఏమైనా వస్తారా మధ్యలో? ఏమన్నా అయితే ఒకరిద్దరు వస్తుండొచ్చు కొత్త వాళ్ళు, అంతకు మించి కొత్త వాళ్ళు అయితే ఎవరు రారు. 18వ లోక్సభ ఇట్లే ఉంటది, పార్టీల బలాలు అట్లే ఉంటాయి. మొన్నటి బిల్లుకి ఏమైందో రేపటి బిల్లు కూడా గంతే తీర్పు వస్తుంది, ఏం తేడా రాదు. సో అప్పుడు వాళ్ళు అడుగుతున్నటువంటి అంశాలు, 2.5 ఏళ్లకు ప్రభుత్వం కూలిపోతే ఏం చేస్తారు, మిగతా 2.5 ఏళ్లకు ఎన్నికలు. సీదా సీదా మూతోడు జవాబు చెప్పాలి. మళ్ళా కూలిపోయింది అనుకో ఏం చేస్తారు? ఏడాది లోపల ఉంటే రాష్ట్రపతి పాలన పెడతాం, ఏడాది కంటే ఎక్కువ కాలం ఉంటే మళ్ళీ ఎన్నికలు పెడతాం.
ఎమ్మెల్సీని ఉదాహరణగా చెప్తున్నా. ఒక ఎమ్మెల్సీ గారు, ఒక రాజ్యసభ సభ్యుడు పొరపాటున మధ్యలో ఏమన్నాయి, ఆ సీట్ ఖాళీ అయింది అనుకో, ప్రభుత్వం ఫిక్స్డ్ పీరియడ్ కోసం చేస్తుంది. అట్లా తెలంగాణ అసెంబ్లీ అయినా, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అయినా, తమిళనాడు అసెంబ్లీ అయినా, భారత పార్లమెంట్ అయినా అనివార్య పరిస్థితులలో ఒకవేళ మధ్యంతరంగా కూలిపోవాల్సిన పరిస్థితులు వస్తే, కూలిపోతే మిగిలిన టెన్యూర్కి ఎన్నికలు పెడతారు. నేను ఇబ్బంది ఉంటుందా? మీ ఊళ్ళో ఏమైనా పొరపాటు మీ సర్పంచ్ గారికి ఏమైనా చనిపోయింది అనుకోండి, ఎలక్షన్ పెడతారా పెట్టరా? అప్పుడు అంతే, ఇది కూడా కరెక్టే. ఎమ్మెల్యే గారికి ఏమైనా అయింది అనుకోండి, మధ్యలో బై ఎలక్షన్ వస్తుందా రాదా? ఇది కూడా కరెక్టే, ఇది కూడా కరెక్టే. Simple as simple as simple. ఏడొస్తాయి? Voting మిషన్లు ఉన్నాయా? అంతమంది మిలిటరీ ఉన్నారా? అరే వారి 1952లో 200 ఏళ్ళ ఆంగ్లేయులతో కొట్లాడి స్వతంత్రం వచ్చిన 5 ఏళ్లకే ఓటేయమంటే నేను ఇందాక చెప్పిన 90 ఏళ్ల ముసలి వాళ్ళు కూడా వచ్చి ఓటేసింది. ఇయ్యలేమైంది? చైతన్యం వచ్చింది, చదువు వచ్చింది, రోడ్డు రవాణా వ్యవస్థ మెరుగైంది, పోలింగ్ కేంద్రాల సంఖ్య పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, పార్టీలు పెరిగినాయి, సోషల్ మీడియా పెరిగింది, పేపర్లు పెరిగినాయి. 1983లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఒకటే పేపర్ ఉంటుండే ఈ రాష్ట్రంలో. పొద్దుగాల 9ంటికి వస్తుండే మా ఊరికి పేపర్ రావాలంటే. కసిరికాడ కూర్చొని ఒకటే పేపర్ అందరం చదువుతుండే 1983లో. ఇవాళ ఇంటర్నెట్ పేపరు, వెబ్ పేపరు, ఈ పేపరు, ఆ పేపరు, గల్లీకో పేపరు, కిరణము, వెలుగురు, వెలుతురు, ఖమ్మము, లోకల్ టైమ్స్, ఎన్నునే 6000 పేపర్లు వచ్చినాయి. ఇవాళ జనానికి ఓటేసి కష్టమవుతుందా? అప్పుడు అందుకనే బరాబరి మీరెందుకు తెస్తారు? మేమే తెస్తాం. ఎందుకంటే ఈ దేశం బాగుండాలని కోరుకునేటోళ్ళం మేము, ఎన్నికల ఖర్చు తగ్గాలని కోరుకునేటోళ్ళం మేము. ఊగే ఎలక్షన్, మాట్లాడితే ఎలక్షన్, తెలంగాణ ఎలక్షన్ కాగానే 6 నెలలకు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ అయినాక 6 నెలలకు కర్ణాటక ఎలక్షన్, కర్ణాటక ఎలక్షన్ అయినాక 6 నెలలకి రాజస్థాన్ ఎలక్షన్, రాజస్థాన్ ఎలక్షన్ అయినాక 6 నెలలకి ఛత్తీస్గఢ్ ఎలక్షన్. దేశంలో ప్రతి 6 నెలలకి ఏదో ఒక రాష్ట్రంలో ఎలక్షన్లు రావాలి. ప్రధానమంత్రి గారు ఎలక్షన్ల కోసమే ఈ పని చేస్తున్నారని బదనాం చేయాలి. రొటీన్ పని చేసుకుంటూనే పోతున్నాం మనం, కానీ రొటీన్ పని కూడా ఎవరు పాల్గొంటున్నారు. అందుకని వన్ నేషన్ వన్ ఎలక్షన్ వస్తే దేశ జీడిపిలో దాదాపు 2% ఖర్చు మిగులుతుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఒకసారి నిర్వహించింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే కొందరు అడుగుతారు, ward member, sarpanch, MPTC, MLA, MP అన్ని ఒకటేసారి పెడతారు. అట్లా చెప్తలేదు వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఎమ్మెల్యేలకి ఎంపీలకి దేశం మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అన్ని రాష్ట్రాలకి ఒకటేసారి ఎలక్షన్ కంప్లీట్ చేస్తారు. ఈ ఎన్నికలు పూర్తయిన తర్వాత 100 రోజులలో దేశంలో ఉన్నటువంటి స్థానిక సంస్థలు అన్నింటినీ కూడా బిఫోర్ 100 డేస్ అన్నింటికి ఎలక్షన్స్ పూర్తి చేస్తారు. ఇది సెకండ్ స్టెప్. ఏం ఇబ్బంది ఉంటుందన్న? కొత్త ఎమ్మెల్యే వస్తాడు, కొత్త ఎంపీ వస్తాడు, కొత్త ముఖ్యమంత్రి వస్తాడు, కొత్త ప్రధానమంత్రి వస్తాడు. ప్రభుత్వాలు ఉంటాయి, ప్రభుత్వాలు ఎన్నికలు నిర్వహిస్తాయి. దీంట్లో కూడా ఏమైనా ఇబ్బంది కనబడుతుందా? ఖర్చు తగ్గే, అందరు సర్పంచులు వచ్చి 5 నెలలు మంచిగా ఎమ్మెల్యే, ఎంపీ, సర్పంచ్ అందరు కలిసి మంచిగా పనిచేస్తుండ్రు. ఊరు బాగా ఏం బాగుంటుందో అంత కలిసి చేస్తుంది. దీన్ని ఎవరు కడుపున వస్తుందా? ఎవరికి ఇబ్బంది లేదు. ఇబ్బంది ఎందుకు? నేను ఇందాక చెప్పినట్టు ఎవరు తెస్తున్నారు బిల్లు? బీజేపీ తెస్తుంది. ఏ పార్టీ తెస్తుంది? భారతీయ జనతా పార్టీ తెస్తుంది. ప్రధానమంత్రి ఎవరు? నరేంద్ర మోడీ గారు. వీళ్ళు రైట్ అంటున్నారు కదా, మనం లెఫ్ట్ అన్నారు. అందుకనే లెఫ్ట్ పార్టీలని ఈ దేశంలో ప్రజలు ఎడమ చేయికి ఏం విలువిస్తామో మీకు తెలుసు. ఏం విలువిస్తారు? లెఫ్ట్ ని ఎప్పుడో లెఫ్ట్ చేసిర్రు ప్రజలు. ఈ ఖమ్మంలో మన సావుదాకి కాదన్నట్టు పోయి ఒకటి గెలిచినట్టు లెఫ్ట్ కి ప్రజలు ఎడమ చేతితో చీపిరి పట్టి ఊడ్చి అవతలికి పంపించారు. ఈ దేశంలో లెఫ్ట్ కి స్థానం లేదని చెప్పారు. ఉన్నదా? వెస్ట్ బెంగాల్లో జరుగుతుండే ఉన్నదా ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో? దీని వచ్చి చీపిరి పట్టి ఊడ్చేసింది బంగాళాఖాతాన్ని. కింద ఒకటి మిగిలింది, కింద తోకొకటి మిగిలింది కేరళలో. ఈసారో ఇంకోసారో అది కూడా ఇదే ఎడమ చేతితో అట్లా ఊడ్చేస్తే లెఫ్ట్ కి ఈ దేశం మంగళం పాడుతుంది, రామ్ రామ్ చెప్తుంది. ఇక మిగిలింది మనమే రైట్ కాబట్టి మన రైట్ తో వల్లే తీసుకుపోతున్నది దేశం. ఈ మూడు ముక్కల్ని మీకు తెలియదని కాదు, నాకంటే ఎక్కువ మీకు తెలుసు. మీకు తెలియకుండా మీ చేతిలో ఒకటి ఉన్నది గూగుల్ అమ్మ. మీరు గూగుల్ ఓపెన్ చేస్తే నాకంటే ఎక్కువ చదువుతూనే ఉంటుంది మీకు. ఏ దేశంలో ఎన్నికలు ఒకసారి జరిగినాయి, ప్రపంచంలో ఉన్న ఎన్ని దేశాలలో వక్ఫ్ ఉన్నది, ప్రపంచంలో ఉన్న ఎన్ని దేశాలలో ఒకసారి ఎన్నికలు జరుగుతాయి, ఎన్నికల మధ్యలో అయితే ఏమైతాయి, ఇవన్నీ చెప్పేందుకు మీ చేతిలో గూగుల్ ఉంది. కానీ ఇంతమంది ఒక దగ్గర జమై ఒకే రకమైనటువంటి వేవ్ లెంత్ తోటి మన ఆలోచన విధానం ముందుకు పోతే మీరు రేపు బయటికి పోయి మీ గ్రామాలలో ఎక్కడైనా చర్చ జరిగినప్పుడు దాన్ని ప్రాపర్ వేలో డిఫెండ్ చేస్తారనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ప్రతి జిల్లాలో విజ్ఞులు, మేధావులు, ఇంటలెక్చువల్స్, పార్టీ కార్యకర్తలతో కలిసి, మీడియా మిత్రులతో కూడా కలిసి వన్ నేషన్ వన్ ఎలక్షన్ కి సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకోమంటే ఆ కార్యక్రమంలో భాగంగా పార్టీ ఆదేశాల మేరకు ఇంతమంది పెద్దలు కలుసుకునే అవకాశం కల్పించినటువంటి భారతీయ జనతా